రోజున కూడా స్వామి యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ సత్యనారాయణ స్వామి సన్నిధానానికి చేరుకున్నారు. కనుక కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతమే విశేష ఫలప్రదమైనది. ఈ సత్యనారాయణ స్వామి కొందరు సత్యదేవుడని, కొందరు సత్యరూపుడని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. సత్యనారాయణ స్వామి అంటే ఎవరు కాదు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం. మనం
శివాయ. కార్తీక మాసమగానే చాలా వరకు పూజా కార్యక్రమములు శివాలయాల్లో భక్తులు విపరీతంగా వచ్చి స్వాముల వారికి రుద్రాభిషేకాలు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకాలు చేయించుకుంటారు. ఈ కార్తీక మాసం అనేది చాలా పర్వదినంగా భావించి అది ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి రోజు మహాశివునికి రుద్రాభిషేకం చేయించడం వల్ల ఎన్నో పాపాలు నశించి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలిగి సుఖజీవనంగా జీవిస్తారు. ఓం నమ శివాయ.
మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా అన్ని మాసాలలో కార్తీక మాసము చాలా పవిత్రమైనది.
నాబ్రూయాత్ స్తోత్రమముత్తమం యో దదాతి విమూఢాత్మా శ్రీవిద్యారహితాయ చ తస్మై కుర్యంతి యోగిన్యం సోనార్థం సుమహాంత్రికః.
కార్తీక మాసం పవిత్రమైనదన్నమాట. ఈ మాసంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆ పౌర్ణమి రోజు 365 రోజుల్లో
రహస్యనామ సాహస్రం తస్మాత్ సంగోపయేదిదం స్వాతంత్రేణ మయా నోక్తం తవాపి మహర్షే సుత లలితా ప్రేరణేనైవ మయోక్తం స్తోత్రమముత్తమం కీర్తనీయమిదం భక్త కుంభయోనే నిరంతరం. సూత ఉవాచ తేన తుష్ట మహాదేవి తవాభీష్టం ప్రదాస్యతి ఇత్యుక్త్వా హయగ్రీవ సర్వ శ్రీలలితాంబికాం ఆనందమగ్న హృదయ సద్యః పులకితో భవేత్.
దీపారాధన అనేది కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులతో ప్రతి ఒక్క భక్తుడు, హిందువులు ఆ రోజు స్వామివారికి ఒత్తులతో దీపారాధన చేసి చాలా పవిత్రమైన రోజుగా భావిస్తారు.
ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే శ్రీ హయగ్రీవచ సంవాదే శ్రీలలితా రహస్యనామ సహస్రఫల నిరూపణం నామ తృతీయోధ్యాయః.
మరియు ఈ సందర్భంగా కార్తీక పౌర్ణమి రోజు చాలా విశేషంగా
శ్రీలలితా రహస్యనామ సహస్రస్తోత్రరత్నం సమాప్తం.
భక్తులు సుఖ సంతోషాలతో మరియు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ ఈశ్వరుడికి ప్రార్థిస్తూ దీపారాధన చేయడం అనేది జరుగుతుందన్నమాట. అనగా ఒక మాటలో చెప్పాలంటే భక్తులు తెలియని వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఇంట్లో దీపారాధన చేయకుండా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నా కానీ ఆ పౌర్ణమి రోజు భగవంతుడు ప్రతి ఒక్కరు 365 ఒత్తులతో దీపారాధన చేయాలని సంకల్పించడం జరిగిందన్నమాట. ఇప్పుడు ఆషాఢ మాసము, శ్రావణ మాసము, భాద్రపద మాసము, ఆశ్వీజ మాసము, కార్తీక మాసము, మార్గశిర మాసము, పుష్యమాసము, మాఘమాసము, ఫాల్గుణ మాసము, చైత్రమాసం, అన్ని మాసాలు ఉన్నాయి. అన్ని మాసాల్లో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క విలువ అనేది ఉన్నదన్నమాట. అతి ముఖ్యమైనది మనకి ఈ కార్తీక మాసం అనేది చాలా నియమ నిష్టలతో ప్రతి ఒక్క స్వామివారికి దీక్షతో వహించడం అనేది జరుగుతుందన్నమాట. దీపారాధన అనేది ఎక్కువగా ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్క గృహములో ఉదయము సాయంత్రము వేకువజామునే నదీ స్నానాలు మరియు దీపారాధనకి అనేది అతి ప్రాముఖ్యమైనదన్నమాట. కాబట్టి ఈ కార్తీక మాసంలోనే అనేక మంది భక్తులు తర్వాత వనవాస భోజనం అన్నమాట. అంటే కార్తీక మాసం వనవాస భోజనం చాలా పవిత్రమైందన్నమాట. అందుకే ఈ కార్తీక మాసం గురించి చాలా విశిష్టత చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. ఆ పౌర్ణమి రోజు 365 ఒత్తులతోటి దీపారాధన చేసినచో వారి యొక్క తప్పులు కూడా ఏమన్నా దొర్లిపోతాయి అన్నమాట. ఆ ఈశ్వరుడు అనుగ్రహించడం అనేది జరుగుతుందన్నమాట. అందుకే పౌర్ణానికి ప్రతి మాసము పౌర్ణమి విలువ ఉంది. కానీ అతి ముఖ్యమైనది ఈ కార్తీక మాసం రోజే ప్రతి ఒక్క భక్తులు స్వామివారికి ఆ నెల మొత్తం స్వామివారికి పూజలు చేసుకుంటూ తరిస్తూ ఉంటారన్నమాట. జై.